వైయస్‌ఆర్ సీపీ హయాంలో ఒక్క సీఎంఆర్‌ఎఫ్ చెక్కు కూడా ఇవ్వలేదని, తాము తమ నియోజకవర్గ పరిధిలో 100 రోజుల్లో 16 లక్షల రూపాయలు సీఎంఆర్‌ఎఫ్ ద్వారా చెక్కులు ప్రజలకు అందించామని అన్నారు. మరికొన్ని ఆమోదం కోసం సెక్రటేరియట్లో ఉన్నాయని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. గత ప్రభుత్వం అసలు సీఎంఆర్‌ఎఫ్ చెక్కులు ఇచ్చిన దాఖలాలే లేవన్నారు. స్థానిక జగదీశ్వరి హోటల్లో 10 మందికి సుమారు 16 లక్షల రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu CM relief fund ద్వారా సహాయం అందించే విషయంలో ఉదారత చూపుతున్నారని కృతజ్ఞతలు తెలిపారు. వారికి ఎదురైన అనారోగ్య సమస్యను దృష్టిలో పెట్టుకుని 2,50,000 వరకు సీఎంఆర్‌ఎఫ్ ద్వారా సహాయం అందిస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వం కేవలం ఆరోగ్యశ్రీ ద్వారా అయితే చికిత్స చేయించుకోవడం, లేకపోతే లేదన్నట్లు నిర్లక్ష్యంగా వ్యవహరించేదని విమర్శించారు. ఈ చెక్కుల ద్వారా వచ్చిన సొమ్ముతో వారి అవసరాలు కొంతమేరకైనా తీరేందుకు అవకాశం ఉంటుందన్నారు. తమకు సహాయం అందించడంపై వారు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
విజయవాడ వరదకు కూడా రాజమండ్రి సిటీ నుంచి అనేకమైన సంస్థలు స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. వ్యక్తులు వారికి వారుగా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఇప్పటికే సుమారు 25 లక్షలు విరాళాలు ఇవ్వడం ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. ఈరోజు కూడా కొన్ని చెక్కులు వచ్చినాయి. వెళ్ళి ఈ రోజున విజయవాడలో నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతికే ఇవ్వబోతా ఉన్నాం. ఇంకొకటిది సీఎం రిలీఫ్ ఫండ్. మీరు గమనించండి, గత 5 సంవత్సరాలుగా సీఎం రిలీఫ్ ఫండ్ అన్నది ఏనాడు కూడా అధికార పార్టీ ఆనాడున్న వైసీపీలో ఒక్కటంటే ఒక్క చెక్ ఇచ్చారా? ఏనాడు ఇవ్వలా. ఆ రోజు ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో ఆరోగ్యశ్రీలో వర్తించిందా చేయించుకోండి, లేకపోతే మీ తంటాలు మీరు పడండి, మాకేంటి బాధ్యత అనేటట్లు ప్రవర్తించేవారు వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీ అధికారంలోకి వచ్చి 100 రోజులైంది. 12 చెక్కులు తీసుకొచ్చాం. 12 చెక్కులు కూడా సుమారు 15,61,000 12 చెక్కులు, 11 చెక్కులు, ఒకటేమో లెటర్ ఆఫ్ క్రెడిట్ ఆపరేషన్ చేయించుకోవడానికి పర్మిషన్. ఇంకా 18 సీఎం రిలీఫ్ ఫండ్ ఫైల్స్ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి. ఏదో దగ్గరలోనే ఒక నెలలోనే శాంక్షన్ కూడా అవుతాయి. ఇది మా నిబద్ధత, బాధ్యత. 100 రోజుల్లోనే 16 లక్షలు రాజమండ్రిలో ఉన్న ప్రజల కోసం తీసుకురాగలిగాం. మీరు ఏ రోజైనా ఒక్క రూపాయి తెచ్చారా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా? తేలేదే. ఎందుకు తేలేకపోయారు? ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం. అందరూ కూడా ఆరోగ్యశ్రీలోని ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవల్లోని వర్తించదు. ఆ వర్తించిన వారికి సొంత ఖర్చులతో పెట్టుకున్న వారికి అనారోగ్యరీత్యా సొంత ఖర్చులతో చేయించుకున్న వారికి ఆదుకోవాలన్నది సీఎం రిలీఫ్ ఫండ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని ఇప్పుడు మొదలుపెట్టాం. ఈరోజు మీ అందరి మీడియా వారి సమక్షంలో ఆ 12 మందికి కూడా చెక్కులు ఇస్తాం.